చూస్తారు కదా, మా చిన్నవాడు అయితే ఆ విధంగా పనిచేస్తాడు చూడండి ఫ్రెండ్స్. అదిగో ఆ విధంగా అయితే చేసుకోవాలన్నమాట.
కోసుకోవాలి.
ఈ విధంగా కోసుకున్న తర్వాతే మనం ఈ దారి నుంచి ఈ గట్టు నుంచి నడిచేటప్పుడు ఇదే ఫ్రెండ్స్.
గడ్డ అయితే
చూస్తున్నారా పెద్ద గడ్డ ఫ్రెండ్స్. నైట్ పెద్ద వర్షం వచ్చింది. హాయ్ ఫ్రెండ్స్, నేను మీ అరకు ట్రైబల్ బాయ్. ఈ రోజు వీడియో ఏంటంటే మా పొలాల దగ్గర అయితే వచ్చింది. దేనికి అనుకుంటున్నారా? చూస్తున్నారా, మా పొలాలు ఇవే అనమాట. చూడండి, పొలాల గట్లు దగ్గర ధాన్యం యొక్క మొక్కలు ఇటుపక్క తిరిగి ఉన్నాయి అనమాట. ఆ ధాన్యం మొక్క మొక్కలు ఇటుపక్క తిప్పాలన్నమాట. అంటే ధాన్యం ఉన్న కాసి ఇటుపక్క అయితే తొక్కేస్తాం. తర్వాత పశువులు, మిడతలు, అనేక రకాలు జీవ జంతువులు తినేస్తాయి అనేసి మేమైతే పొలం గట్లు దగ్గర ఉన్న ఒక ఆ ధాన్యపు ఒక మొక్కల్ని ఇటువైపు అయితే తిప్పుతున్నాం. అది ఏ విధంగా తిప్పుతామో మీకు వీడియోలో కూడా చూడండి ఫ్రెండ్స్. చూస్తున్నారు కదా ఫ్రెండ్స్, మేమైతే పొలాల దగ్గర వెళ్ళడానికి అయితే ఎటువంటి దారి ఉంది అనమాట. చూడండి, దారి పక్కన అయితే చూడండి, ఇదిగో పెద్ద గడ్డ ఉంది అనమాట. చూడండి, ఇదిగో ఈ గడ్డ అయితే దాటుకొని అవతల మా పొలాల దగ్గర అయితే వెళ్ళిపోతాం. చూడండి, ఇవతల కొంత పొలాలు, అవతల కొంత పొలాలు ఉన్నాయి. చూడండి, మా గడ్డ ఇదే ఫ్రెండ్స్. చూస్తున్నారా, పెద్ద గడ్డ ఫ్రెండ్స్. నైట్ పెద్ద వర్షం వచ్చింది, అందుకే ఇంత గడ్డ వచ్చింది అనమాట. లేకపోతే రాదనమాట ఎంత కూడా. చూడండి, ఇంకా మా పొలాలు చూడండి, అదిగో గట్లు కోస్తాం ఏ విధంగా ఉన్నాయి. ఇప్పుడు అయితే ఈ సాప్రాయిలు లాంటివి దాటుతాం, అవతల పక్క వెళ్తాం. చూడండి, ఇగో చాలా జాగ్రత్తగా దాటాలి, కాలు స్లిప్ అయిపోయిందా ఇంక అంతే. చూడండి ఫ్రెండ్స్, ఇక్కడ పెద్ద గడ్డ చూడండి, అవతల రాయి దగ్గర దాటుకుంటాం అనమాట. ఇప్పుడు చూడండి, ఇదిగో దారి అయితే ఈ విధంగా వస్తుంది, చాలా జాగ్రత్త. చూడండి గెంత నేనైతే ఇప్పుడు చూడండి ఫ్రెండ్స్, మా పొలాలు అయితే ఇవే అనమాట. చూడండి చూడండి అలా చిన్న చిన్న పొలాలు అనమాట. చూడండి, మా గిరిజన ప్రాంతంలో పెద్దగా సన్ను ప్రాంతం కాదు కదా, అందుకని ఇటువంటి చిన్న చిన్న పొలాలు ఉంటాయి అనమాట. చూడండి, ఇదిగో చూస్తారు కదా, మా చిన్నవాడు అయితే ఆ విధంగా పనిచేస్తాడు చూడండి ఫ్రెండ్స్. అదిగో ఆ విధంగా అయితే చేసుకోవాలన్నమాట. మా ఇంట్లో అయితే చిన్నవాళ్ళు కూడా చాలా పద్ధతిగా చాలా సక్రమంగా పనిచేస్తారు అనమాట. అమ్మ నాన్న చెప్పిన మాట వింటారు అనమాట. ఈ విధంగానే చూస్తున్నారు కదా, మా ఇంట్లోనే అని కాదు, మా ఊర్లో చాలా బాగా పనిచేస్తారు మా ఊర్లో పిల్లలు అనమాట. చూడండి, కష్టపడతారు చిన్నప్పటి నుంచే. చూడండి, స్కూల్కి వెళ్ళే టైంలో స్కూల్కి వెళ్తారు. ఈరోజు సండే కదా, అందుకని మార్నింగ్ పూట మా అమ్మ ఏమో పొలాలకి వెళ్ళండి చూసిరండి అనేసి అంటే వచ్చాము. ఈ విధంగా అయితే పనిచేస్తాం. చూడండి, ఇదిగో వాడైతే ఎంత కష్టపడుతున్నాడో, వీడు కష్టానికి ఒక లైక్ ఇచ్చుకోండి ఫ్రెండ్స్. సరే కదా ఫ్రెండ్స్, ఈ విధంగా ఉన్న ధాన్యాన్ని అయితే ఈ కర్ర పట్టుకొని అయితే ఈ విధంగా తోసుకోవాలి. చూస్తున్నారు, ఇదిగో ఇలా తోసుకోవాలి. ఈ విధంగా తోసుకున్న తర్వాతే మనం ఈ దారి నుంచి ఈ గట్టు నుంచి నడిచేటప్పుడు అయితే ధాన్యం ఉండవు కావున సింపుల్గా నడవచ్చు అనమాట. ఈ ధాన్యం గట్టు దగ్గర వచ్చి ఉండిందంటే ఆ నడవడానికి బాగా అవ్వదు అనమాట, కుదరదు. అందుకని ఈ విధంగా తోసుకోవాలి. చూడండి, పశువులు పశువులు అంటున్నాను, పక్షులు కూడా తినవన్నమాట. చూడండి, ఈ విధంగా తోసుకుంటున్నాను. చూడండి, ఇదిగో ఈ విధంగా చేయాలన్నమాట. చేసిన తర్వాత అయితే ఈ ధాన్యం యొక్క ఈ ధాన్యము లోపల వెళ్ళిపోతుంది అనమాట. చూడండి, ఇదిగో ఈ విధంగా చేసుకోవాలన్నమాట. మా ప్రాంతంలో అయితే ఈ టైం ఈ సీజన్ వస్తే అయితే ఈ విధంగానే చేసుకుంటాం అందరూ అనమాట. మా ఊర్లో వాళ్ళందరూ మా ఊర్లో వాళ్ళందరూ అంటే మా చుట్టుపక్కల ప్రాంతాల్లో ఉన్న గ్రామాల వాళ్ళందరూ ఈ విధంగానే చేస్తారన్నమాట. వ్యవసాయం చేసుకునే వాళ్ళు ప్రతి ఒక్కరు. చూస్తారా, మా పొలాలు ఎటువంటివి చూడండి, చిన్న చిన్నవి అనమాట. మాకు ఓన్లీ జీవనాధారం కోసమే ఈ చిన్న చిన్న పొలాల దగ్గర అయితే పంటలు పండించుకొని వాటితో వచ్చిన ఒక ధాన్యంతో మేమైతే మిల్లు ఆడిపించుకొని అయితే మేము ఆ యొక్క ఏమంటారు బియ్యంని వంట వండుకొని తింటాం అనమాట. చూస్తున్నారు కదా, మేమైతే పెద్దగా సిటీల్లో వెళ్ళి కంపెనీస్లో పనిచేయాలంటే దాదాపు యాభై అరవై కిలోమీటర్ల దూరం వెళ్ళాలంటే చాలా కష్టం అనమాట, లాంగ్ అయిపోతుంది కదా. ఈ విధంగా చేసుకుని అయితే మేము ఆ జీవనాధారానికి పంటలు పండించుకుంటాం అనమాట. లాస్ట్లో కూడా చూపిస్తాను ఫ్రెండ్స్, ఇంతటితో చూస్తుండండి.